సంబంధించిన అన్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వీళ్ళ సమస్య కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. వీరికి ప్రధానంగా పోవడానికి సీ రోడ్లు లేదు సార్. రోడ్డు మొత్తం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం వాటర్ రెండు వాగులు ఉంటాయి. ఆ వాగులు నుండి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అదేవిధంగా వీళ్ళకు కనీసం ఆ గ్రామంలో రోడ్డు సౌకర్యం లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఉండడానికి సంబంధించిన అన్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వీళ్ళ సమస్య కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. వీరికి ప్రధానంగా పోవడానికి సీ రోడ్లు లేదు సార్. రోడ్డు మొత్తం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం వాటర్ రెండు వాగులు ఉంటాయి. ఆ వాగులు నుండి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అదేవిధంగా వీళ్ళకు కనీసం ఆ గ్రామంలో రోడ్డు సౌకర్యం లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఉండడానికి. మిద్దెచింత గ్రామం సార్, గత యాభై సంవత్సరాల నుండి అక్కడ జీవిస్తున్నారు. అక్కడ యాభై కుటుంబాలు ఉన్నాయి. ప్రజలు అక్కడ రెండు వందల యాభై ప్రజలు ఉన్నారు, చిన్న పిల్ల అంత తేడా. అక్కడ రెండు వేల ఐదులో కరెంట్ రోడ్డు సౌకర్యం వెంటనే కల్పించాలి. మిద్దెచింత గ్రామానికి అంగన్వాడీ సెంటర్ వెంటనే మంజూరు చేయాలి. ఆ మిద్దెచింత గ్రామానికి అంగన్వాడీ సెంటర్ వెంటనే ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు వెంటనే ఇవ్వాలి. కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలి. మిద్దెచింత గ్రామానికి కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలి. మిద్దెచింత గ్రామానికి కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలి. మిద్దెచింత గ్రామానికి రోడ్డు సౌకర్యం వెంటనే. కడెం మండలం ఉడుంపూరు గ్రామ పంచాయతీ పరిధిలో మిద్దెచింత గ్రామం గత యాభై సంవత్సరాల నుండి యాభై కుటుంబాలు రెండు వందల యాభై ప్రజలు నివసిస్తున్నారు. ఆ గ్రామానికి ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో మొత్తం కూడా అక్కడ ఉండడానికి కనీసం కరెంటు లేని పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు త్రీ త్రీ ఫేజ్ కరెంటు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మూడు రోజులు వెలిగించి తర్వాత కరెంటు వైర్ని ఫారెస్ట్ అధికారులు కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భం ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా విద్యుత్ లేదు, అట్లాగే పోవడానికి రోడ్డు సౌకర్యం లేదు. అక్కడ ఉండడానికి కూడా కనీసం ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల లాంటి ఇల్లు కూడా నిర్మించలేని దౌర్భాగ్యం ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. వెంటనే మేము ఒక్కడ కోరుతున్న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మిద్దెచింత గ్రామానికి ఏదైతే ఉన్నారో ఆదివాసులు ఉన్నారో ఆదివాసులకు ఖచ్చితంగా అక్కడ విద్యుత్ సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే పోవడానికి కూడా రోడ్డు సౌకర్యం కల్పించి ఆ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ కూడా లేని పరిస్థితి ఉంది కాబట్టి అంగన్వాడీ సెంటర్ కూడా అక్కడ మంజూరు చేయాల్సిన అవసరం ఉన్నది. అక్కడ చిన్న పిల్లలు ఒక ఇరవై ముప్పై మంది విద్యార్థులు కూడా ఉన్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, ప్రజాప్రతినిధులు మారుతున్నారు, కానీ ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మిద్దెచింత గ్రామానికి చెందినటువంటి ప్రజల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. మేము ఇప్పుడే ఈ మీడియా ద్వారా మేము ఇక్కడ ఈరోజు కోరుతున్నాం ఏంటంటే, మిద్దె చింత గ్రామానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కూడా భవిష్యత్తులో అనేక ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.